వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఉద్యోగుల కోసం ఆర్థిక మంత్రిని కలిసి మరి ఎటువంటి విషయాలు మాట్లాడారు, మరి అదేవిధంగా ఉద్యోగుల యొక్క అవసరాలన్నీ కూడా తీరేలా ప్రభుత్వం ముందడుగు వేస్తుందా లేదని వివరాలు తెలుసుకుందాం. మొత్తానికి ఏంటంటే అందరికీ తెలిసిందే, ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రతి ఒక్క ఉద్యోగుల కోసం కూడా మనకైతే ఈ యొక్క వినతి పత్రాలు సమర్పిస్తూ వస్తూ ఉన్నారు. కానీ ఉద్యోగులకు ఎంతవరకు కూడా మేలు జరిగిందనేదే అసలైన పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక ప్రస్తుతం కనుక మనం చూసినట్లయితే చాలీ చాలని జీతాలతో సతమతమవుతున్న లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలను ఆదుకోవాలని అమరావతి ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కె సుమన్, అదేవిధంగా ఈ మధుబాబు సహా అధ్యక్షులు పసుపులేటి శివ గారు మొత్తం చూసినట్లయితే గురువారం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఆప్కాస్పై అధ్యయనం మంత్రివర్గం ఉపసంఘం సభ్యులైన పయ్యపుల కేశవ్ను అయితే కలిసి ఈ యొక్క సందర్భంగా కోరడం జరిగింది. మరి అనేక విషయాలు కూడా మాట్లాడుతూ ఆయనకి వినతి పత్రం అయితే అందజేశారు. మరి అన్ని పరిశీలించి న్యాయం అయితే ఖచ్చితంగా చేస్తామంటున్న మంత్రి కేశవ్. అంతేకాదు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందేలా చూడడమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని, వారి ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని ఆప్కాస్ని రద్దు చేయాలన్న ఆలోచన ఎట్టి పరిస్థితుల్లోనూ చేయమని ఈ యొక్క సందర్భంగా మంత్రి తెలిపారు. ఇక అదేవిధంగా ఉద్యోగులకు ఎటువంటి నష్టం వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. తప్పకుండా అన్ని అంశాలు కూడా పరిశీలించి నిర్ణయం తీసుకుంటున్నామని, మరి అదేవిధంగా అవసరమైతే ఇంకా డీప్గా పరిశీలించి వీటిపై పై అధికారులతో చర్చించి ప్రతి ఒక్క అవసరాన్ని కూడా తీరుస్తామని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.